వచ్చే నెల డిసెంబర్ 13న మనకి జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం ఉంటుంది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అన్ని హైకోర్టుల వారి ఆధ్వర్యంలో గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం జాతీయ లోక్ అదాలత్ ఏర్పాటు చేయబడుతుంది. అయితే దానికన్నా ముందు మన రాష్ట్రంలో మన రాష్ట్ర హైకోర్టు ఉన్నత న్యాయస్థాన ప్రధాన న్యాయమూర్తి గారి ఆదేశాల అనుసారం ఇక్కడ ప్రత్యేక లోక్ అదాలత్ ఈ నెల 15వ తేదీ మనం పెట్టడం జరుగుతుంది. మన రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఆధ్వర్యంలో ప్రత్యేక లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. దానికోసం పెద్ద ఎత్తున కక్షిదారులకి, న్యాయవాదులకి, పోలీసు వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఉన్నత న్యాయస్థానం వారు. మన Executive Chairman, State Legal Service Authority, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారు ఆనరబుల్ గౌరవనీయ జస్టిస్ శ్యామ్ కోషి గారు మన డీజీపీ గారితో, పోలీస్ అధికారులతోటి సమావేశం ఏర్పాటు చేసి దానికి అనుగుణంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ నెల 28వ తేదీ రోజున ఆ సమావేశం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా జడ్జిలతో కూడా సమావేశం ఏర్పాటు చేసి ఈ 15వ తేదీన ఏర్పాటు చేసే లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ కేసులు, అంటే కాంపౌండబుల్ కేసెస్ అంటాం, క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్ని మాత్రమే, కోర్టులో విచారణలో ఉన్నటువంటి కేసులను మాత్రమే రాజీ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. కాబట్టి ఇందులో సివిల్ తగాదాలు, క్రిమినల్ రాజీ పడదగ్గ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, తర్వాత సివిల్లో మోటార్ వాహనాల చట్ట పరిహారం కోసం వేసినటువంటి కేసులు, తర్వాత ఆస్తి తగాదాలకు సంబంధించి ఎవరైనా ముందుకొచ్చి రాజీ చేసుకుంటామంటే సివిల్ తగాదాల కేసులు, తర్వాత విడాకులు కాకుండా మిగతా భార్యాభర్తల మధ్యలో భరణం కేసులు కానివ్వండి, పిల్లల కస్టడీకి సంబంధించిన కేసులు కానివ్వండి, లేదా సివిల్ వాద్యాలు ఏవైనా కూడా విచారణలో ఉన్నటువంటి కేసులని రాజీ చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరుగుతోంది.